అందరికీ నమస్కారం. నేను మీ Sandyaraj. ఇప్పుడు నేను ఆనియన్ కర్రీ చేస్తున్నానండి. అందరూ ఉల్లిగడ్డ టమాటా వేసి చేస్తారు కదా, నేను చాలా డిఫరెంట్గా చేస్తున్నా. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నేను చాలాసార్లు చేసిన, మీరు కూడా ట్రై చేసి చూడండి. చపాతీ లేక కానీ రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. గ్రేవీతో గ్రేవీతో ఇంకా బాగుంటుంది. గ్రేవీ వస్తుందండి, ఇంకా టేస్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో తప్పకుండా. ఆనియన్ కర్రీ చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి. అన్నీ మనం కర్రీస్ చూస్తాం కదా, ఆనియన్ కర్రీ చూడం కదా. ఆనియన్ వేసి ఆనియన్ కర్రీ ఎలా చేస్తానో చూడండి నా స్టైల్లో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ బాగుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి. ఓకేనండి, ఇప్పుడు నేను ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. వాటికి కావాల్సినవి కొత్తిమీర, వన్ పచ్చిమిర్చి. సన్నవి తీసుకోండి ఆనియన్స్. సన్నవి తీసుకుంటే ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా సన్నవి తీసుకుంటే నాలుగు ఉప్పులు కట్ చేయాలి చూడండి. ఇక్కడ ఒకటి లావుది ఆనియన్స్ సన్న కట్ చేసిన కట్ చేసిన ఇక్కడ వచ్చేసి లాటివి రెండు టమాటాలు కట్ చేసినానండి. ఇది మిక్స్ చేసుకోవాలి మనము. ఇప్పుడు చేసి చూపిస్తాను మీకు. నేను ఆల్రెడీ స్టవ్ మీద బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసిన చూడండి, ఒక స్పూన్ అలా. అదే ఈ ఆనియన్స్ వేసుకోవాలి, దొడ్డివి కట్ చేసినటివి. అవి ఇవి సపరేట్గా పొరలు పొరలుగా విడిపోయేంత వరకు చేసుకో కలుపుకోవాలి. మగ్గిన తర్వాత పొరలు పొరలుగా విడిపోతేలేండి అవి, అలా అనుకోవచ్చు మనము, పొరలు పొరలుగా విడిపోతుంది. ఇందులో నేను పెరుగు వేయలేదండి, మీరు పెరుగు కూడా వేసుకోండి. పెరుగు లేకున్నా కూడా నేను టేస్ట్గా చేసిన, అన్నీ ఉండాలి, అన్నీ ఉంటేనే టేస్ట్ ఉంటుందని పొరపాటు అండి. మనము ఏవి లేకున్నా కూడా చేయొచ్చు, ఒకటి రెండు లేకున్నా కూడా ఐటమ్స్ లేకున్నా కూడా మనం చేసుకోవచ్చు. పెరుగు వేస్తే ఇంకా చిక్కటి గ్రేవీ వస్తుంది. టమాటా వేసినప్పుడే పెరుగు వేయాలా. టమాటా వేసినప్పుడు పెరుగు వేస్తే చిక్కటి గ్రేవీ వస్తుందండి. అది దగ్గరికి బాగా మగ్గియాల. దగ్గరికి మగ్గిన మగ్గిన తర్వాత వేసుకోవాలి చూడండి. నేను పెరుగు వేయలేదు, పెరుగు లేకుండా కూడా టేస్ట్ చేసిన చూడండి మీరు. మనము పొరలు పొరలు విచ్చి వేయకూడదు, ఆనియన్ మగ్గి అదే విడిపోవాలి. కొంతమందికి మనం ఇలా పొరలు పొరలు చేసి వేయచ్చు కదా స్టవ్ మీద అని అనుకు బాండిలో వేయచ్చు కదా అనుకుంటాము. అలా కాకుండా ఇలా ఆనియన్ మగ్గి అదే పొరలు పొరలు విప్పుకోవాలి అదిగా. ఓకేనండి, నేను ఇది స్టవ్ మీద నుంచి కిందకి దించేస్తా, ప్లేట్లోకి తీసుకుంటా. టమాటాలు కట్ చేసింటి కదండి, ఇప్పుడు నేను ఇది మిక్సీ పట్టుకుంటా చూడండి మెత్తగా, ఓన్లీ టమాటా ఒక్కటి. చూడండి వాటర్ ఏం పోయకూడదు చూడండి, మళ్ళీ మీరు వాటర్ పోసారు, వాటర్ పోయకుండా ఇలా మెత్తగా వచ్చేస్తుంది. చిన్నది మిక్సీ జార్ తీసుకోండి కావాలంటే. అవతల సైడ్ రైస్ రైస్ పెట్టేసినానండి, ఎందుకంటే టైం అవుతుంది పాపకి స్కూల్కి. ఇవతల సైడ్ రైస్ పెట్టేసిన. నేనైతే చపాతీ చేస్తున్నా దీనిలోకి ప్రజెంట్.
ఇప్పుడు ఇదే బాండిలోనే మనం ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకున్నాం కదా, ఇదే బాండిలోనే ఆయిల్ పే పోసిన చూడండి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఓన్లీ జీలకర్ర వేస్తున్నా చూడండి, ఓన్లీ జీలకర్ర మాత్రమే. ఇప్పుడు సన్న కట్ చేసిన పచ్చి సారీ సన్న కట్ చేసిన ఆనియన్స్ వేస్తున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి ఉడికి వేసేస్తున్నా చూడండి. మనకి ఇవి బాగా మగ్గాలి. మీరు రుచికి సరిపడా వేసుకోండి, ఆయిల్ ఎక్కువ వేసుకున్నారు. మనం కర్రీస్కి నార్మల్గా హాఫ్ కేజీకి, పావు కిలోకి, కిలోకి మనకి ఎంత వేసుకుంటామో క్వాంటిటీ అలా అలా వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఏం టేస్ట్ ఉండవండి. రుచికి సరిపడా వేసుకోవాలి ఆయిల్. మనము ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఉంటుందేమో, నూనె పైకి బాగా తేరుతుందేమో అని అనుకుంటారు. అలా కాకుండా మనం వేసిన దానిలోనే మనం ఎంత పోసుకుంటామో ఆయిల్ అంతే పైనకి బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా చేసుకోవాలి, అంతే కర్రీస్ ఏవైనా కానీ. ఇప్పుడు నేను పసుపు వేస్తున్నా చూడండి. ఇప్పుడు మిక్సీ పట్టినది ఉంది కదండి టమాటాది, వేసేస్తున్నా చూడండి. టమాటాది టమాటా మొత్తం వేసేసినాను చూడండి నేను. ఇప్పుడు బాగా కాసేపు మగ్గనిద్దాం దీన్ని. చూడండి ఆయిల్ పైకి తేరింది, ఆవిరికి కనిపించట్లేదు కదా. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నా చూడండి. ఇప్పుడు సాల్ట్ వేస్తా, రుచికి సరిపడా వేసుకోండి సాల్ట్. ఇప్పుడు వచ్చేసి కారం పొడి వేస్తున్నా చూడండి, రుచికి సరిపడా కారం. ఇప్పుడు వచ్చేసి ధనియాల పొడి వేస్తున్నా, కొంచెం వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ వేసుకుంటే అంత గ్యాస్ వచ్చేస్తుంది. ఇప్పుడు జీలకర్ర పొడి, ఇప్పుడు వచ్చేసి గరం మసాలా నేను కొంచెం కొంచెమే వేస్తా, వన్ స్పూను టూ స్పూన్స్ అలా వేయను. ఇది బాగా మగ్గనియాలండి, మనం బాగా మగ్గనిద్దాం దీన్ని. చిక్కగా బాగా దగ్గరికి గ్రేవీలాగా రావాలి. ఇక్కడ పెరుగు వేసుకోండి, నేను వేయలేదు. త్రీ స్పూన్స్ పెరుగు వేసుకొని దగ్గరికి మగ్గించుకోండి. ఇక్కడ పెరుగు వేసుకోవాలో చూడండి, నేను పెరుగు లేకుండా కూడా టేస్ట్గా చేసిన చూడండి. నాకు అన్నం కూడా అయిందండి, అన్నం వంపేస్తా ఇప్పుడు. ఇవతల సైడ్ అన్నం వంపేసి మగ్గనికి పెట్టిన. ఇప్పుడు ఇది చూడండి, అదిగో చిక్కగా అయింది చూడండి, బ్రౌన్ కలర్ వచ్చింది, చిక్కగా అయ్యి ఆయిల్ తేరింది కదా మంచిగా, మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటా. అందులో ఇవి వేసేద్దాం ఇప్పుడు. ఈ ఆనియన్స్ వేసేసిన చూడు, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది చూడండి, తప్పకుండా ట్రై చేయండి మీరైతే. కాసేపు మగ్గనిద్దామండి ఇది. ఇది ఉంది కదండి టమాటా మిక్సీ పట్టినది, దీనిలోనే కొంచెం ఇంకా ఉంటుంది, ఏదైనా ఉంటే మనం కొన్ని వాటర్ పోసి చేసుకుంటే బాగుంటుంది. అందులోకి మగ్గింది చూడండి, అవతల సైడు అన్నం మగ్గి రైస్ మగ్గి అదే పొగ పైకి తీరుతుంది చూడండి. పొగ పైకి వచ్చేసిందంటే రైస్ బాగా మగ్గినట్టు. నాకు తెలిసిందైతే అలా అండి, మీకు తెలిసింది ఎలానో చెప్పండి. నేనైతే అవతల సైడ్ స్టవ్ ఆఫ్ చేస్తున్నా, నేను సిమ్లో పెట్టేస్తా. అది రైస్ మగ్గడానికి సిమ్లో పెట్టేసి వదిలేస్తా కాసేపు. అదే ఇప్పుడు మనం ఈ వాటర్ పోసేస్తున్నాం చూడండి, ఈ వాటర్ పోసేస్తాను. కొన్ని మన గ్రేవీకి తగ్గట్టు పోసుకోండి. ఇంకొన్ని వాటర్ పోస్తా అండి, ఎందుకంటే కొంచెం వాటర్ మొత్తం ఇంకున అలా కొంచెం చిక్కగా రావాలి.
సిమ్లో పెట్టేసి కాసేపు వదిలేద్దాం. ఒక ఎయిట్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా వదిలేద్దామండి సిమ్లో పెట్టేసి. అక్కడ సైడ్ మా పాపకి హాట్ వాటర్ పెట్టినా చూడండి, ఎందుకంటే ఈ సీజన్లో నేను మా పాపకి హాట్ వాటర్ తాపుతా. హాట్ వాటర్ తాపితే కొంచెం బాగుంటారు పిల్లలు, వేడి వేడిగా తాగితే గొంతుకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా పోతుంది. అదిగో మూత తీసి చూసిన చూడండి, ఆయిల్ తేరింది కదా, ఆవిరికి కనిపించట్లేదు మీకు. ఇంకొంచెం మగ్గనిద్దామండి. ఓ హాట్ వాటర్ అంటే మళ్ళీ హాట్ కాదండి, కొంచెం వేడి వేడి తగ్గిన తర్వాత గోరువెచ్చగా తాపుతా చూడండి పాపకి. మళ్ళీ బాటిల్ గుడక పోసి పంపిస్తా ఈ సీజన్లో నేను మా పాపకి. ఇప్పుడు మూత తెరిచి చూద్దాం చూడండి. అదిగో బాగా రెడ్గా తేరింది కదా. మనకి ప్రతిదీ వెజిటేబుల్స్ వేరే ఏమైనా చేస్తాం కదా, వేసినప్పుడు మనకి అవి ఎలా మగ్గుతాయో ఇవి కూడా ఆనియన్ బాగా మగ్గాలి. ఇలా సిమ్లో పెడితే బాగా మగ్గుతుందండి, అందుకని సిమ్లో పెట్టి బాగా వదిలేయాలి, మగ్గుతుంది. అదిగో మగ్గించండి. ఇలా గ్రేవీలా రావాలి, ఇంత గ్రేవీ. మన దగ్గర అన్నీ ఉంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్ట్ అని అనుకోకండి. ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ ఇవన్నీ లేకుండా మీ దగ్గర ఏది ఉంటే అది వేసేయండి. అన్నీ ఉంటేనే టేస్ట్ ఉంటుంది, లేకుంటే టేస్ట్ ఉండదు అనుకోకండి. మీరు వేసేది కూడా అది ఒక రకమైన డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదా. ఇది చే ఇది లేదు కదా, అది లేదు కదా, టేస్ట్ వేరే ఉంటుందేమో అని అనుకోకండి. చేసేయాలా, చేసేస్తుంటే అన్నీ పర్ఫెక్ట్ వస్తాయి. అది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, అది కూడా మీది కూడా ఒక అది కూడా వెరైటీ టేస్ట్ ఉంటుంది కదండి. అందుకని తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను కస్తూరి మేతి వేస్తాను అండి. కస్తూరి మేతి వచ్చేసి టేస్ట్ కోసం వేస్తున్నా చూడండి. ఇవేవి లేకుండా ఉట్టినే వేసేయండి, మీరు ట్రై చేయండి తప్పకుండా. టేస్ట్ మాత్రం ఆటోమేటిక్గా ఉంటుంది. ఏమంటే ఇవి కొంచెం ఇంకా ఎక్కువ ఫ్లేవర్, ఎక్కువ టేస్ట్ ఉంటుంది అంతే. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా చూడండి. ఇటు సైడ్ పెద్దగా వస్తుంది మంట, అందుకని ఇటు సైడ్ పెట్టిన. చిన్నగా సిమ్లో పెడితే ఎంత పె సిమ్లో ఉంటే అంత మగ్గుతుందండి, అంత టేస్ట్ వస్తుంది అనమాట. సిమ్లో ఉంటేనే ఆనియన్ కూడా తొందరగా మగ్గిపోతుంది. కంప్లీట్గా అయిపోయిందండి. ఇలా ఉందో చూడండి. ఆయిల్ బాగా తేరింది కదా మంచిగా. కొంచెం కొంచెమే వేసుకోండి, ఆయిల్ ఎక్కువ వేయకండి. ఎక్కువ వేస్తే కూడా హెల్త్కి మంచిది కాదు. రుచికి సరిపడా వేసుకోండి. కొన్ని కొన్నిసార్లు ఆటోమేటిక్గా పడుతుంటుంది, కానీ రుచికి సరిపడా వేసుకోండి. ఓకేనండి, నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. అయిపోయింది. నేను ఎలా నేను చేసినది ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ పెట్టండి ప్లీజ్. బాయ్ అందరికీ.